ఫిలింఫేర్ అవార్డుల సందర్భంగా నటులు allu Arjun, నానీల మధ్య సోషల్ మీడియా వేదికగా ఆసక్తికర సంభాషణ జరిగింది. దక్షిణాది చిత్ర పరిశ్రమలో ఎంతో ప్రత్యేకంగా భావించే ఫిలింఫేర్ అవార్డుల కార్యక్రమం శనివారం హైదరాబాద్ వేదికగా జరిగింది. Dasara చిత్రానికి నాని ఉత్తమ నటుడిగా అవార్డు సొంతం చేసుకున్నారు. అవార్డుతో దిగిన ఓ ఫోటోను ఎక్స్లో షేర్ చేశారు. దీనిపై allu Arjun స్పందించారు. దీనికి నువ్వు పూర్తి అర్హుడివి అని రెస్పాండ్ అయ్యారు. నాని స్పందిస్తూ thank you Bunny, వచ్చే ఏడాది రూల్ చేసే వ్యక్తి మరెన్నో అవార్డులను ఇంటికి తీసుకువెళ్తాడని నమ్ముతున్నా అని రిప్లై ఇచ్చారు. ఈ పోస్టుపై allu Arjun తాజాగా స్పందించారు. అది నిజమవుతుందని ఆశిస్తున్నా అని తెలిపారు. అరవై తొమ్మిదవ Shobha Filmfare award south two thousand twenty ఫోర్లో నాని నటించిన Dasara చిత్రం దాదాపు ఏడు విభాగాల్లో అవార్డులు సొంతం చేసుకుంది. ప్రస్తుతం నాని సరిపోదా శనివారం కోసం వర్క్ చేస్తున్నారు. పుష్ప ది రైజ్తో ఇప్పటికే ఘన విజయాన్ని అందుకున్న allu Arjun ప్రస్తుతం పుష్ప the rule కోసం పనిచేస్తున్నారు. ఈ చిత్రం చిత్రీకరణ దశలో ఉంది. డిసెంబర్లో విడుదల చేసేందుకు చిత్ర బృందం సన్నాహాలు చేస్తోంది.